Praise Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. మనం ప్రతి ఉదయం ఒక వాగ్దానం ధ్యానం చేస్తున్నాం కదా. ఈరోజు దేవుడు తన కృప ద్వారా మనకు ఒక నూతన రోజుని ఇచ్చారు. నిజమే, ఒక రోజులో మనం అడుగు పెట్టామంటే ఇదంతా దేవుని కృప. మన డబ్బు ద్వారా కానీ, మన శక్తి, మన బలం, మనకున్న చదువు, దేని ద్వారా ఒక ఒక రోజు మనం సంపాదించుకోలేం. ఇదంతా కూడా దేవుని కృప. ఈరోజు దేవుడు తన వాగ్దానం ద్వారా మనతో ఏం మాట్లాడుతున్నారో ధ్యానం చేద్దాం చూడండి. కీర్తన గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయం ఇరవై రెండో వచనంలో రాయబడింది, యెహోవా తన సేవకుల ప్రాణమును విమోచించును, ఆయన శరణు జొచ్చిన వారిలో ఎవరును అపరాధులుగా ఎంచబడరు. హల్లెలూయా. ఎవరైతే ఆయన దగ్గరికి వస్తారో, దేవుని ఆశ్రయిస్తారో, ఆయన పాదాల దగ్గరికి వస్తారో వారెవరిని కూడా దేవుడు అపరాధులుగా ఎంచడంట. అంటే అర్థం ఏంటంటే దేవుడు వారిని క్షమిస్తాడు అని. హల్లెలూయా. ఈరోజు ఫ్రైడే కదా. గుడ్ ఫ్రైడే రోజునే క్రీస్తు ప్రభు మన కొరకు తన ప్రాణాన్ని పెట్టారు, మన కొరకు తన రక్తాన్ని చిందించారని ఆయన. వాస్తవానికి సిలువను చూసినప్పుడల్లా మనకు గుర్తుకు రావాల్సిన విషయం ఏంటంటే, అక్కడ ఉండాల్సింది నేను, ఆ స్థానం నాది, నాకు బదులుగా క్రీస్తు ప్రభు వారు నా పాపాన్ని భరించారు. ఆ దెబ్బలు తినాల్సింది నేను, పాపం చేసింది నేను, అవమానం గుండా వెళ్ళాల్సింది నేను, మోసం చేసింది నేను, అన్యాయం చేసింది నేను, అబద్ధాలు ఆడింది నేను, అక్రమంగా బ్రతికింది నేను. నా నా స్థానాన్ని ప్రభు తీసుకున్నాడు. పవిత్రమైన దేవుడు, పరిశుద్ధమైన దేవుడు, ఏ పాపం లేని దేవుడు నా స్థానాన్ని ఆయన తీసుకున్నాడు అని చెప్పి కృతజ్ఞతాపూర్వకంగా మన ఆయన ఎద్దుకు వచ్చి మన పాపాలు మనం దేవుని ఒప్పుకోవాలని. ఎవరైతే క్రీస్తు ప్రభు దేవుడని నమ్మి ఆయన నా కొరకు తన రక్తాన్ని చిందించారు, నన్ను ప్రేమించాడు కాబట్టి దేవుడు నా కొరకు ప్రాణం పెట్టాడు ఎవరైతే నమ్మి దేవుని దేవుని దగ్గరకు తన పాపాలు ఒప్పుకుంటారో వారందరూ కూడా దేవుడు క్షమిస్తాడు, పవిత్రులుగా దేవుడు మారుస్తాడు, నూతన సృష్టిగా దేవుడు మారుస్తాడు, నూతన స్వభావాన్ని దేవుడు ఇస్తాడు, నూతన బుద్ధిని దేవుడు దయచేస్తాడు. హల్లెలూయా. పాపం చేయడం ద్వారానే కదా శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు, అనారోగ్యాలు, ప్రతికూల పరిస్థితులన్నీ కూడా. ప్రభు దగ్గరికి పాపాత్ములైన స్త్రీని తీసుకొచ్చినప్పుడు ప్రభు ఆమెతో చెప్పిన మాట, నేను నిన్ను కొట్టను, రాయి విసరను, మరి మరీ ఎక్కువ కీడు రాకుండా ఉండడానికి ఇంకా పాపం చేయొద్దని దేవుడు చెప్పారు. అంటే అర్థం ఏంటి? పాపం చేయడం ద్వారా కీడులు వస్తున్నాయి, పాపం చేయడం ద్వారా శ్రమ వస్తుందని. అయితే ప్రభు దగ్గరికి వచ్చి ఎవరైతే వచ్చి తన పాపాలు ఒప్పుకుంటారో దేవుడు వారిని అపరాధులుగా ఎంచుతాడు, దేవుడు వారి పాపాలు క్షమిస్తాడు. ఆయన పాపాలు తీసుకువెళ్ళి అగాధ సముద్రంలో వేసేస్తాడు, వీపు వెనక తట్టున వేసేస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనల్ని దేవుడు అంతలా ప్రేమించాడు. మన పాపాలు ఎప్పుడైతే క్షమించబడతాయో మన శాపాలు కూడా కొట్టివేయబడుతున్నాయి, మన శ్రమలు కూడా కొట్టివేయబడుతున్నాయి, మన కీడులు కూడా కొట్టివేయబడుతున్నాయి, అనారోగ్యాలు కూడా కొట్టివేయబడుతున్నాయి. కాబట్టి ఎవరైతే దేవుని యొద్దకు వస్తున్నారో దేవుడు మనల్ని అమితంగా ప్రేమించిన దేవుడు, మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు మన పాపాలని క్షమిస్తున్నారని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒక దేవుని సేవకుడు ఉండేవారు చరిత్రలో. ఆయన దగ్గర ఒక బుక్ ఉండేదంట. ఆ బుక్లో ఎప్పుడు కూడా ఓపెన్ చేసేవారు కాదంట ఆయన. మామూలుగా ఎప్పుడైనా ఆయన వాక్యం చెప్పేటప్పుడు కానీ ఆ టైంలో ఒకసారి బుక్ చూసుకుని అని చేసుకునేవాడంట. అందరూ అనుకునేవారు ఆ బుక్లో ఏముండేది అని చెప్పి చూసుకునేవారంట. ఒకరోజు ఆయన ఇంకా చనిపోతున్న టైంలో అందరూ అడిగారంటే, పాస్టర్ గారు ఆ బుక్లో ఏముందండి, ఎప్పుడు ఆ బుక్ని క్యారీ చేసుకుని వస్తారంటే బుక్ ఓపెన్ చేశారంట. ఒకసారి మాకు చూపించండి, అందరూ ముందు చూపిస్తున్నారు. ఆయన ఫస్ట్ పేజ్ అంతా కూడా బ్లాక్గా ఉందంట. ఆయన చూపిస్తున్నాడు, ఈ నల్లటి పేజ్ అయితే ఉందో అది నా హృదయానికి సాదృశ్యం, నా హృదయం ఇంత మలినమైంది, ఇంత పాపంతో నిండిపోయింది. రెండో పేజ్ రెడ్ కలర్లో ఉందంట, ఇది దేవుని రక్తానికి సాదృశ్యం. మూడో పేజ్, థర్డ్ పేజ్ ఏదైతే ఉందో అది తెల్లగా ఉందంట. నల్లగా ఉన్న నా జీవితాన్ని, పాపంతో నిండిపోయిన నా జీవితాన్ని దేవుడు తెల్లగా మార్చాడు, పరిశుద్ధపరిచాడు పరిశుద్ధపరిచాడు. ఎర్రగా ఉన్న తన రక్తాన్ని చిందించడం ద్వారా నా జీవితాన్ని పరిశుద్ధపరిచాడని. హల్లెలూయా.
క్రీస్తు ప్రభు చిందించిన రక్తం ద్వారా దేవుడు మనల్ని అపరాధులుగా ఎంచట్లేదని, మనల్ని పవిత్రులుగా నీతిమంతులుగా దేవుడు తీర్చాడని. కాబట్టి ఆ వాగ్దానం విశ్వసించండి. మీ పాపాలు ఎప్పుడైతే మీరు ఒప్పుకుంటారో, దాన్ని విడిచిపెడతారో, కీడుల నుండి, ఇబ్బందుల నుండి, అనారోగ్యం నుంచి, అప్పుల బాధ నుండి మీరు బయట బయటపడతారు. ఉన్నతమైన స్థానం దేవుడు మిమ్మల్ని నిలబెడతాడు. కాబట్టి ఈ వాగ్దానం విశ్వసించండి, ఆయన దగ్గరికి రండి, మీ పాపాలు ఒప్పుకోండి. ఆయన వద్దకు వచ్చి వారు దేవుడు ఎంత మాత్రం అపరాధులుగా ఎంచరండి. దేవుడు మిమ్మల్ని నూతన సృష్టిగా దేవుడు చేస్తాడు. నూతన జీవితాన్ని మీకు దేవుడు దయచేస్తాడు. ప్రార్థన చేసుకుందాం చూడండి. ప్రభా యేసయ్య మీకు వందనాలు యేసయ్య. ఈరోజు వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు దేవా మీకు వందనాలు. మీ వద్దకు వచ్చే వారిని ప్రభు, మీ శరణు వచ్చే వారిని ప్రభు, ఏ మాత్రం అపరాధులుగా ఎంచ ఎంచబడని వాగ్దానం చేసిన దేవా ప్రభా, మీకు వేలాది వేలాది వందనాలు యేసయ్య. మీకు స్తుతి స్తుతి స్తోత్రం. ప్రియులు ఎవరైతే ప్రభావ మిమ్మల్ని ఆశ్రయించారో ప్రభా, వారి పాపాలను క్షమించండి. పాపాలతో ప్రభు ప్రభావ శాపాలని కీడులు కూడా కొట్టివేయబడతానని సెలవిచ్చిన దేవా మీకు వందనాలు ప్రభా. వారు అభివృద్ధి చెందకుండా ప్రభా, ఉన్నతమైన స్థానానికి వెళ్లకుండా ప్రభా, ప్రభా ప్రభా మీరు చూడకుండా ఏ కీడులు అయితే వాళ్ళు ఆపుతున్నారు, ఏ శాపం అయితే ఆపుతుందో ప్రభా, మా కొరకు ప్రాణం పెట్టిన దేవుడు వేసింది. మీ పా మీ దగ్గర మా పాపం ఒప్పుకోగానే ప్రభా అన్ని కొట్టివేస్తాను వాగ్దానం చేసిన దేవా ప్రభా, వారు అన్ని కొట్టివేసినందుకు మీకు వందనాలు వేస్తాయి. వారిని జీవితం అభివృద్ధి పరుస్తున్నందుకు, ఉన్నతమైన స్థానంలో ఉంచినందుకు ప్రభా, వారిని ఆశీర్వదిస్తున్నందుకు దేవా మీకు వందనాలు తెలియజేస్తున్నాం దేవా. మీకే కృతజ్ఞతాస్తులు తెలియజేస్తున్నాం ప్రభా. యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. God bless you. God bless India.